అత్యాధునిక వైద్యం అందుబాటులోకి వచ్చింది. శక్తిమంతమైన ఔషధాలు మార్కెట్లో లభిస్తున్నాయి. కృత్రిమ మేధ, రోబోటిక్ టెక్నాలజీ కారణంగా వ్యాధి నిర్ధారణలో, శస్త్రచికిత్సలో ఖచ్చితత్వం సాధ్యమైంది. మనిషి నూరేళ్ల స్కోరుకు చేరువ అవుతున్నాడు. ఆ ఆయువుకు ఆరోగ్యం తోడైతేనే శతమానానికి సార్థకత. శాస్త్రవేత్తల చొరవతో ఆ ఏర్పాట్లు కొలిక్కి వస్తున్నాయి. కాకపోతే అందుకు మానవ ప్రయత్నం తోడుకావాలి. జీవనశైలి నుంచి ఆలోచనా విధానం వరకు చాలానే మార్చుకోవాలి. వైద్యశాస్త్రం ఆయుర్దాయాన్ని రెండుగా విభజిస్తోంది. ఒకటి, జీవితకాలం. ఇది పుట్టినప్పటి నుంచి మరణించే దాకా గడిచిన సమయం. రెండు, ఆరోగ్యవంతమైన జీవితకాలం. ఇది ఏ రుగ్మతలు లేకుండా హాయిగా జీవించిన సమయం. ఒకప్పుడు షష్టిపూర్తి వరకు బతికితేనే గొప్ప. నేడు సునాయాసంగా డెబ్బై ఎనభై ఏళ్లు జీవిస్తున్నారు. కాకపోతే చాలామందిలో జీవితకాలాన్ని పొడిగించుకోవాలనే ఆరాటమే తప్పించి ఆ అదనపు కాలాన్ని ఎంత నాణ్యంగా గడపాలనే ఆలోచన ఉండదు. గోడమీద బల్లిలా బిక్కుబిక్కుమంటూ బతికేస్తుంటారు. ఓ తాజా అధ్యయనం ప్రకారం జీవితకాలానికి, ఆరోగ్యకరమైన జీవితకాలానికి మధ్య సగటున పదేళ్ల అంతరం ఉంటోంది. అంటే తుది శ్వాస వదిలేలోపు కనీసం పదేళ్లపాటు వ్యాధులతో సహవాసం చేయాల్సిందే. మంచానికో చక్రాల కుర్చీకో పరిమితం కావాల్సిందే. థెరపీలు, డయాలసిస్లు అంటూ ఆసుపత్రుల చుట్టూ తిరగాల్సిందే. ఇలాంటి గాల్లో దీపం ఆయుర్దాయం మనకొద్దు. నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవించాలి. పరాధీనత లేకుండా బతకాలి. ప్రతి క్షణాన్ని పరిపూర్ణంగా ఆస్వాదించాలి. ఆ దిశగానూ పరిశోధనలు జరుగుతున్నాయి. ఆయువును ప్రభావితం చేసే అంశాలపైన శాస్త్రవేత్తలు దృష్టిసారిస్తున్నారు. మనం అంటే మన జీవనశైలే. అది ఆరోగ్యాన్ని అందించగలదు, అనారోగ్యాన్ని అంటగట్టనుగలదు. ఇటీవల అమెరికాలో ఏడు లక్షల మంది మాజీ సైనికుల అలవాట్లు, ఆరోగ్య పరిస్థితుల మీద విస్తృతమైన అధ్యయనాలు జరిగాయి. ధూమపానానికి దూరంగా ఉండటం, మాదకద్రవ్యాల జోలికి వెళ్లకపోవడం, మద్యాన్ని నియంత్రణలో ఉంచుకోవడం, ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను పెంపొందించుకోవడం, కంటినిండా నిద్రపోవడం, సామాజిక సంబంధాలను మెరుగుపరుచుకోవడం, ఒత్తిడిలేని జీవితాన్ని గడపడం, కుర్చీకో సోఫాకో పరిమితం కాకుండా తరచూ శరీరాన్ని కదిలిస్తూ ఉండటం. ఇలా మొత్తం ఎనిమిది అంశాలు ఆయుర్దాయాన్ని సానుకూలంగా ప్రభావితం చేస్తాయనే నిర్ధారణకు వచ్చారు నిపుణులు. జీవనశైలి సర్దుబాట్ల ద్వారా ఏడు నుంచి పదేళ్ల కాలం ఆయువును పెంచుకోవచ్చని బ్రిటన్లో నిర్వహించిన బయోబ్యాంక్ అధ్యయనం స్పష్టం చేసింది. కనీసం నడి వయసులో జీవనశైలిని సరిచేసుకున్నా మంచి ఫలితం ఉంటుంది. మిగతా ప్రపంచంతో పోలిస్తే కొన్ని ప్రాంతాల ప్రజల ఆయుర్దాయం అసాధారణ స్థాయిలో ఉన్నట్టు గుర్తించారు అమెరికాకు చెందిన డాన్ బ్యూట్నర్.
ఆ ప్రదేశాలకు ఆయన బ్లూ జోన్స్ గా నామకరణం చేశారు. అక్కడ శతాధికులు అధికంగా ఉంటారు. అది పరిపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తుంటారు. ఒకినావా, జపాన్, ఇకారియా, గ్రీక్ దీవి, Sardinia, Italy, Loma Linda, California, Nicoya, Costa Rica మొదలైనవి ఈ జాబితాలోకి వస్తాయి. ఎవరి ప్రత్యేకత వారిదే అయినా మొత్తంగా బ్లూజోన్ ప్రజల జీవనశైలి ఆధారంగా తొమ్మిది ఆయుర్దాయ రహస్యాలను కనిపెట్టారు బ్యూట్నర్. వాటిని పవర్ మైనస్ తొమ్మిది గా పిలుస్తారు. పాయింట్ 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 ఇవన్నీ మనిషి జీవితకాలాన్ని సానుకూలంగా ప్రభావితం చేసే విషయాలే. అందులోనూ సామాజిక జీవితం మనసును చురుగ్గా ఉంచుతుంది. గుండెల్లో ఆశావాదాన్ని నింపుతుంది. ఆ మద్దతుతో వృద్ధాప్యాన్ని కూడా బాల్య యవ్వనాలంత ఉత్సాహంగా ఆస్వాదించవచ్చని భరోసా ఇస్తోంది వైద్య ప్రపంచం. ఆహారం, ఆయుర్దాయం ఒకదానితో ఒకటి ముడిపడిన విషయాలు. వంటింటి పోపుల పెట్టెలోని ప్రతి దినుసు ఓ ఔషధ మూలికే. ఆ విషయాన్ని మనం గుర్తించడం లేదంతే. కాని బ్లూ జోన్ ప్రజలకు వాటి విలువ బాగా తెలుసు. అక్కడివారు పప్పు ధాన్యాలను విరివిగా వాడతారు. వంటలో ఆలివ్ ఆయిల్ ఉపయోగిస్తారు. మితంగా మాంసాహారం తింటారు. పళ్ళెంలో చేపల కూర ఉండాల్సిందే. సముద్ర ఆహారం నుంచి వచ్చే ఒమేగా మైనస్ మూడు శాచురేటెడ్ కొవ్వు గుండె ఆరోగ్యానికి మంచిది. దీనివల్ల టైప్ మైనస్ రెండు మధుమేహం, పక్షవాతం తదితర రుగ్మతల ముప్పు తప్పుతుంది. శరీర బరువు, రక్తంలోని చక్కెర అదుపులో ఉంచుకోవచ్చు. ప్రత్యేకించి నికోయా, కోస్టారికా వాసుల్లో ఓ అలవాటును గుర్తించారు పరిశోధకులు. ఇక్కడ కాల్షియం, మెగ్నీషియం పుష్కలంగా ఉన్న నీళ్లు తాగుతారు. దీంతో ఎముకలు దృఢంగా ఉంటాయి. గుండె జబ్బుల నుంచి రక్షణ లభిస్తుంది. దాదాపు అరవై శాతం వయోధికుల విషయంలో అంతర్గతమైన వాపులు, ఇన్ఫెక్షన్లు ప్రాణాంతక వ్యాధులకు దారితీస్తాయి. ఇన్ఫ్లమేషన్స్ను నియంత్రించే పసుపు, అల్లం, వెల్లుల్లి తదితర దినుసుల్ని వంటలో భాగం చేసుకోవడం ద్వారా ఆ గండం గట్టెక్కవచ్చు. అవకాడో, సిరిధాన్యాలు మొదలైన వాటి రూపంలో ఆరోగ్యకరమైన కొవ్వును శరీరంలోకి ఆహ్వానించాలి. అదే సమయంలో ఇన్ఫ్లమేషన్ను రెచ్చగొట్టే ప్రాసెస్డ్ ఫుడ్, చక్కెరలాంటి వాటిని పరిహరించాలి. పెద్దపేగుకు, మెదడుకు ఉన్న ప్రత్యక్ష, పరోక్ష సంబంధాల గురించి వైద్య వర్గాల్లో చర్చ జరుగుతోంది. మనం తినే తిండే మన పెద్దపేగు ఆరోగ్యాన్ని నిర్ణయిస్తుంది. పెద్దపేగు ఆరోగ్యం పరోక్షంగా మన ఆలోచనల్ని నియంత్రిస్తుంది. మెదడు, పెద్దపేగు ప్రతినిత్యం సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకుంటాయని ఓ తాజా అధ్యయనం వెల్లడించింది. కాబట్టి పెద్దపేగుకు బలాన్నిచ్చే ఆహారానికి పళ్ళెంలో చోటివ్వాలి. చాలామంది దీర్ఘాయువు కోసం మెడిటరేనియన్ ఫుడ్ మంత్రాన్ని జపిస్తున్నారు. మధ్యధరా ప్రజలు రోజువారీ అవసరాలకు డెయిరీ ఫామ్ పాలు వాడరు. రోజూ మేతకు వెళ్లే పశువుల నుంచి సేకరించిన పాలనే ఇష్టపడతారు. ఎందుకంటే వాటిలో మంచి కొవ్వు ఎక్కువ. అంతేకాదు, ప్రాసెస్ చేసిన ఆహారానికి సాధ్యమైనంత దూరం ఉంటారు. ఒక్క ఫైబర్ లోపాన్ని నివారించినా పదిహేను శాతం నుంచి ముప్పై శాతం మేర ప్రాణాంతక వ్యాధుల్ని తప్పించుకోవచ్చు మనం.
అనారోగ్యాల్ని జయించగలిగితే ఆయువు మీద ఆధిపత్యం సాధించవచ్చు. ఇదంతా జరగాలంటే శరీర వ్యవస్థను లోతుగా అర్థం చేసుకోవాలి. ఆ దిశగానూ వేగంగా అడుగులు పడుతున్నాయి. Genetics, cell biology, biochemistry, regenerative medicine తదితర విభాగాల్ని సమన్వయం చేసుకుంటున్నారు నిపుణులు. నిన్నమొన్నటి వరకు పెద్దగా పట్టించుకోని కోణాలపైన దృష్టి సారిస్తున్నారు. అందులోనూ జాంబీసెల్స్ గా వ్యవహరించే అమర కణాలు పరిశోధకుల్ని అమితంగా ఆకర్షిస్తున్నాయి. కణవిభజన ఎప్పుడో ఆగిపోయినా జాంబీసెల్స్ మాత్రం అంతరించడం లేదు. ఒంట్లో కుప్పలా పేరుకుపోయి హానికరంగా మారుతున్నాయి. ఆయుర్దాయానికి గండికొడుతున్నాయి. అకాల వృద్ధాప్యానికి కారణం అవుతున్నాయి. వాటి సంగతి తేల్చేయడానికి ప్రయోగాత్మకంగా ఎలుకల్లోని అమర కణాల్ని తొలగించి చూశారు శాస్త్రవేత్తలు. ఆ ప్రభావంతో వాటి జీవితకాలం గణనీయంగా పెరిగింది. దీంతో పరిశోధనల్ని మనుషులకు విస్తరిస్తున్నారు. ఆ ప్రయత్నాలు కనుక సఫలమైతే ఇంకొంత ఆయువు, మరికొంత ఆరోగ్యమూ మన ఖాతాలో వచ్చిపడటం ఖాయం. క్రోమోజోముల చివర్లో కనిపించే చిన్నపాటి తొడుగులు, టెలోమియర్స్ కూడా మన జరామరణాల్ని శాసిస్తాయని సైంటిస్టులు గుర్తించారు. కణ విభజన జరిగిన ప్రతిసారీ టెలోమియర్స్ మరింత బక్కచిక్కిపోతాయి. ఆ తొడుగులు ఎంత బలహీనపడితే అంత వేగంగా మనం మరణానికి చేరువ అవుతాం. అదే అదనుగా గుండె జబ్బు, పక్షవాతం, కొన్నిరకాల క్యాన్సర్లు చుట్టుముడతాయి. దాదాపు లక్షమందిలోని టెలోమియర్స్ను విశ్లేషించిన తర్వాతే ఈ నిర్ణయానికొచ్చారు. జీవనశైలిని సరిదిద్దుకుంటే టెలోమియర్స్ పరిమాణంలో మెరుగుదల కనిపిస్తుందని, తద్వారా ఆయువులో కనీసం పది శాతం వృద్ధి ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. మరోవైపున కృత్రిమంగా టెలోమియర్స్ పరిమాణాన్ని పెంచే ప్రయత్నాలు ఊపందుకున్నాయి. తాతముత్తాతల నుంచి వారసత్వంగా అందే జన్యువులే మన ఆరోగ్య అనారోగ్యాల్ని నిర్ణయిస్తాయని చాలామంది విశ్వసిస్తారు. అయితే ఈ వాదన అర్ధసత్యమేనని, ఆయుర్దాయం విషయంలో జన్యువుల పాత్ర పరిమితమని పరిశోధకులు నిర్ధరించారు. జన్యువులతో పాటుగా జీవనశైలి, పర్యావరణం, ఆహారం, గాలి, నీరు, ఆరోగ్య సౌకర్యాలు మొదలైనవి తదితర అంశాలు కూడా జీవితకాలాన్ని ఖరారు చేస్తాయని తేల్చి చెప్పారు. డెబ్భై ఎనభై ఏళ్లు వచ్చేవరకు మనిషి మీద ఆరోగ్యకరమైన జీవనశైలి ప్రభావమే అధికం. ఎనభై దాటాక మాత్రం జన్యువులదే కీలక పాత్ర. మొత్తానికి మన ఆయుర్దాయంలో దాదాపు ఇరవై ఐదు శాతాన్ని జన్యువులు శాసిస్తే మిగతా డెబ్బై ఐదు శాతాన్ని జీవనశైలి ప్రభావితం చేస్తుంది. కణాల నష్టాన్ని నివారించడంలో, రక్తంలోని కొవ్వు, ఇన్ఫ్లమేషన్ నియంత్రణలో, తద్వారా రోగ నిరోధక వ్యవస్థ, గుండె పనితీరు, రక్త ప్రసరణను మెరుగుపరచడంలో జన్యువులు సాయం చేస్తాయి.
అయితే ఆ మంచిని సైతం మింగేయగల శక్తి అనారోగ్యకర జీవనశైలికి ఉంది. ఒక్కసారి జీవన విధానం దారి తప్పితే ఎంత గొప్ప జన్యు చరిత్ర ఉన్నా నిరుపయోగమే. కాబట్టి ముత్తాత సెంచరీ కొట్టాడనో, తాత తొంభై నిండేవరకు గుండ్రాయిలా బతికాడనో మురిసిపోతూ కూర్చోకుండా సాధ్యమైనంత త్వరగా ఆరోగ్యకరమైన జీవనశైలికి మారిపోవడం మేలు. ముందస్తు వైద్య పరీక్షలతోనూ మరణగండాలను అధిగమించవచ్చు. ప్రాణాంతక వ్యాధులు మరింత విస్తరించకుండా అడ్డుకోవచ్చు. ప్రత్యేకించి నలభై నుంచి డెబ్బై ఏళ్ల వయసులో వాటి అవసరం మరీ ఎక్కువ. ఈ విషయంలో జపనీయుల్ని ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ల వార్షిక ప్రణాళికలో వైద్య పరీక్షలు ఒక భాగం. అక్కడి ప్రభుత్వాలు అంతే చిత్తశుద్ధితో ప్రజల్ని ప్రోత్సహిస్తున్నాయి. అందులోనూ జపాన్ మహిళలు ఆరోగ్య క్రమశిక్షణకు మారుపేరు. ఆ దేశంలో పురుషులతో పోలిస్తే మగువల ఆయుర్దాయమే ఎక్కువ. Asterisk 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 asterisk. వందేళ్లు బతకాలనుకోవడం కాదు, ఎందుకు బతకాలనుకుంటున్నామో నిర్ణయించుకోవాలి. ప్రపంచాన్ని చుట్టేయడం, వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించడం, మనవళ్లు మునిమనవళ్లను చూడటం, ఇలా ఎవరి ఆశలు వారికి ఉంటాయి. కాకపోతే వాటికి సామాజిక బాధ్యతల్ని జోడించాలి. నలుగురి కోసమూ కొంత సమయం కేటాయించాలి. అప్పుడే ప్రకృతి సంతోషిస్తుంది, శరీరమూ సహకరిస్తుంది. రెండూ కలిసి శతమానం భవతి అని ఆశీర్వదిస్తాయి. Doctor Rajesh Maddipati, family physician, Liverpool, United Kingdom. మన పరిస్థితి, జీవనశైలి వైఫల్యాలు, పోషకాల లోపాలు శరీరాన్ని రోగాల పుట్టగా మార్చేస్తున్నాయి. భారతీయుల్లో ప్రోటీన్ కొరత తీవ్రంగా ఉంటోంది. మనిషి ప్రతి కిలో బరువుకు ఒక గ్రాము చొప్పున ప్రోటీన్ అవసరం. కానీ అందులో ఇరవై శాతమైనా అందడం లేదు. దాదాపు ఎనభై శాతం మందిలో విటమిన్ డి లోపం కనిపిస్తోంది. అయోడిన్ లాంటి సూక్ష్మ పోషకాల కొరత అంతకంటే ఎక్కువే. నలభై శాతం ప్రజల్ని ఊబకాయం ఊపిరి తిప్పుకోనివ్వడం లేదు. ఇరవై నాలుగు శాతం మందిలో కొలెస్ట్రాల్ మోతాదుకు మించి ఉంది. ఇవన్నీ చాలనట్టు చెడు వ్యసనాలొకటి. గతంలోని ఓ అధ్యయనం ప్రకారం భారతీయుల్లో ముప్పై రెండు పాయింట్ ఎనిమిది శాతం మంది పొగాకు తీసుకుంటారు. పదిహేను పాయింట్ తొమ్మిది శాతం మందికి మద్యపానం అలవాటు. నలభై ఒకటి పాయింట్ మూడు శాతం మందిలో శారీరక కదలికలు తక్కువ. ప్రతి ఇద్దరిలో ఒకరు ఇప్పటికే మధుమేహం బారిన పడటము, చేరువ కావడమో జరిగిపోతోంది. ప్రపంచంలోనే అత్యధికంగా హాంకాంగ్ ప్రజల ఆయుర్దాయం ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది మూడు సంవత్సరాలైతే భారత్లో మాత్రం ఏడుపదులకు మించడం లేదు. ప్రపంచ సగటు డెబ్బై రెండు పాయింట్ ఆరు ఏళ్ల కంటే కూడా ఇది తక్కువే. శతమానానికి చేరుకోవాలంటే మనం చాలా కష్టపడాలి. వ్యాధుల వాయిదా. పరిపూర్ణ ఆయుర్దాయానికి రుగ్మతలే శత్రువులు. ప్రాణాంతక వ్యాధుల్ని అధిగమిస్తేనే శతాయువు స్వప్నం సాకారం అవుతుంది. ఓ అధ్యయనంలో భాగంగా ప్రపంచ ప్రజల disability adjusted living score, DALY score ను పరిశీలించారు నిపుణులు. సగటున అరవై ఐదు ఏళ్ల వయసులో వచ్చే ఆస్కారం ఉన్న క్యాన్సర్, గుండెపోటు, పక్షవాతం మొదలైన తొంభై రెండు రకాల వ్యాధుల తాకిడి ఆయా దేశాల్లో ఎలా ఉందనే కోణంలో విశ్లేషించారు వారు. స్విట్జర్లాండ్ ప్రజలు ఈ వ్యాధుల్ని పదకొండు ఏళ్ల మేర వాయిదా వేసుకుంటున్నారు. అంటే అరవై ఐదు ఏళ్ల వయసులో వచ్చే వ్యాధులు డెబ్బై ఆరు ఏళ్ల వరకు వాళ్ల వైపు తొంగి చూడటం లేదు కూడా. సింగపూర్ ప్రజలు పదేళ్లు, దక్షిణ కొరియా, జపాన్ వాళ్లు తొమ్మిది నుంచి పదేళ్లు ప్రాణాంతక వ్యాధుల్ని దూరం ఉంచుతున్నారు. భారతీయులు మాత్రం ఆ పరుగులో చిట్టచివరన ఉన్నారు. మెదడు వయసుకు కళ్ళెం. మెదడు శరీరంలో ఓ భాగమైతే కావచ్చు, కాని దానికంటూ స్వతంత్ర ప్రతిపత్తి ఉంది. మనం వందేళ్లు బతకాలంటే వందేళ్లపాటు స్థిమితంగా ఆలోచించగలగాలి. మంచి చెడుల్ని విశ్లేషించే పదును ఉండాలి. ఇదంతా జరగాలంటే మెదడు కూడా ఆరోగ్యంగా ఉండాలి. కాని అరవై నిండిన తర్వాత ఏటా సున్నా పాయింట్ ఐదు శాతం చొప్పున మెదడు పనితీరు మందగిస్తూ వస్తుంది. ఆ క్షీణతను అడ్డుకోవాల్సిందే. మెదడుకు బద్ధకాన్ని అలవాటు చేయకూడదు. నిత్యం ఏదో ఓ పని చెప్పాలి. సవాళ్లు విసరాలి. పజిల్స్, చదరంగం, పుస్తక పఠనం లాంటివి ఆ ప్రయత్నంలో సహకరిస్తాయి. పర్యటనలు మెదడును మరింత యవ్వనంగా ఉంచుతాయి. ఎందుకంటే ప్రతి ప్రయాణం తర్వాత ఎన్నో కొన్ని అనుభూతుల్ని మూటగట్టుకుని వస్తాం. ఆ సరికొత్త జ్ఞాపకాలు మెదడుకు విటమిన్ టాబ్లెట్తో సమానం. మెదడు ఆరోగ్యంలో ధ్యానం పాత్ర కీలకమైందే. పోషకాలు, సామాజిక సంబంధాలు మొదలైనవి గుండెకే కాదు, మెదడుకు మంచి చేస్తాయి. అందులోనూ ఒత్తిడి కారణంగా స్రవించే కార్టిసోల్ హార్మోను మెదడుకు ప్రధాన శత్రువని గుర్తించారు నిపుణులు. సాంకేతికత సాయంతో శరీరాన్ని టెక్నాలజీతో అనుసంధానించడం ద్వారా మన లోపల ఏం జరుగుతోందో, ఏ ఏ వ్యవస్థలు ఎంత సమర్థంగా పనిచేస్తున్నాయో తెలుసుకోవచ్చు. బయోహ్యాకింగ్ ఉద్దేశం అదే. ఆ డేటా ఆధారంగా అప్పటికే ఉన్న రుగ్మతలను నియంత్రించవచ్చు, రాబోయే రోగాల్ని కట్టడి చేయొచ్చు. జీన్ థెరపీ సాయంతో లోపాల జన్యువులకు మరమ్మతులు చేసుకోవచ్చు. ఫలితంగా జన్యు సంబంధమైన వ్యాధులను సమర్థంగా అడ్డుకోవచ్చు. Stem cell therapy, I V drip therapy, cryotherapy, infrared therapy తదితర విధానాల పనితీరును పరిశోధకులు బేరీజు వేస్తున్నారు. కణాల స్థాయిలో, ప్రోటీన్లలో, మైటోకాండ్రియాలో కొద్దిపాటి మార్పులు చేయగలిగితే వృద్ధాప్యాన్ని జయించడం అసాధ్యమేం కాదంటారు డి. గ్రే అనే శాస్త్రవేత్త. ఆ లక్ష్యంతోనే ఆయన సెన్స్ ఫౌండేషన్ను స్థాపించారు. ఇవన్నీ మానవజాతికి తీపి కబుర్లే.